అన్న, ఇక్కడ జూబ్లీహిల్స్ లో ఉప ఎన్నికలు నడుస్తున్న నేపథ్యంలో ఎవరు గెలుస్తారనుకుంటున్నారు? ఎందుకంటే బీఆర్ఎస్ పార్టీ ప్రచారం చేస్తుంది, కాంగ్రెస్ పార్టీ ప్రచారం చేస్తుంది, బీజేపీ కూడా ప్రచారం చేస్తున్నటువంటి పరిస్థితి. ఏ పార్టీ లీడర్లు గెలిపించుకుందాం అనుకుంటారు ప్రజలు?
Hundred percent BRS. ఎందుకంటే బీఆర్ఎస్ పది సంవత్సరాల్లో చేసిన అభివృద్ధి పనులు చాలా ఉన్నాయి ఇక్కడ జూబ్లీహిల్స్లా. ఇప్పుడు దాకా తెలంగాణ రాష్ట్రంలో తేని పథకాలు ఫస్ట్ ఏ పథకాలు అయితే కేసీఆర్ గారు అమలు చేసారో ఆ పథకాలన్నీ జూబ్లీహిల్స్లోనే ఫస్ట్ వచ్చినాయి. షాదీ ముబారక్ కానివ్వండి, కళ్యాణ లక్ష్మి కానివ్వండి, ప్లస్ ఎల్ఓసి ఇవన్నీ జరగడం గతంలో మాగంటి గోపీనాథ్ ఉన్నప్పుడే చేసారు. మళ్ళీ ఇప్పుడు వచ్చిన ఈ కాంగ్రెస్ పార్టీతో ఏం జరుగుతలే.
అదేంది మరి కాంగ్రెస్ పార్టీ అధికారంలోకి వచ్చిన తర్వాత మేము ఆరు గ్యారెంటీలు అమలు చేస్తున్నాము, సబ్సిడీ ఇస్తున్నాము, రుణమాఫీ, ఫ్రీ బస్సు, ఉచిత కరెంట్ అని చెప్పేసి అంటున్నారు కదా, రావట్లేదా మీకు?
అన్న ఒకటి చెప్తా, ఉచిత కరెంట్ చెప్పిండు, ఏడవైందన్న?
అంటే మీ ఇంట్లో రావట్లేదు?
మా ఇంట్లో ఎందుకు వస్తుందన్న? ఎవరింట్లో రావట్లే. అది ఎవరికో కొంతమందికి వస్తుంది. టూ హండ్రెడ్ యూనిట్స్ దాటంగానే మళ్ళీ దానికి డబుల్ బిల్ వేసి పడేస్తుండు, అయిపోయింది. మళ్ళీ సబ్సిడీ అంటారు, ఏం సబ్సిడీ వస్తుందన్న? ఏం లేదు. ఆ gas five hundred rupees gas అన్నాడు, నైన్ ఫిఫ్టీలో గ్యాస్ వస్తుంది, అదే పాత రేట్. అదే కేసీఆర్ గారు ఏమన్నారు, పింఛన్ టూ హండ్రెడ్ ఉండే దాన్ని ఫోర్ థౌసండ్ చేయించండు, మా అనుభవం టూ థౌసండ్ చేయించండు. రేవంత్ రెడ్డి ఏమన్నాడు, ఫైవ్ థౌసండ్ ఫోర్ థౌసండ్ చేస్తా అన్నాడు, చేసిండా? చేయలే. మీరే పలానా స్కూటీ బండి అన్నాడు, స్కూటీ లేదు. సిక్స్ గ్యారంటీలో ఏమైందన్నా, బస్సు ఒకటి ఫ్రీ చేసిండు, ఏమైపోయింది? జనాలు జనాలు కొట్టుకుంటారు, లేడీస్ లేడీస్, మొగోళ్ళకి పెంచి పడేసిండు, అయిపోయింది అంతే. మళ్ళీ ఇంకేమైనా
ఇప్పుడు మాగంటి గోపీనాథ్ ఏం చేసిండు అని అంటే ఏం చెప్తారు? అభివృద్ధి పనులు, మంచి పనులు.
అన్న అభివృద్ధి పనులు అంటే మీకు ఒకటి చెప్తా అన్న, మంచిని మంచిని కలిపిండాను. చిన్న లాజిక్, కులం మతం భేదాలు లేకుండా ప్రతి ఒక్క పండుగని అందరినీ కలిపి మెలిపి చేసి ఒక దగ్గరికి తెచ్చిండు. సింపుల్. ఇదొక ఇదొకటి మనుషులకి ఇదొకటి చాలన్న. అయితే మీకు ఇంకోటి అభివృద్ధి పని అంటారు మీరు. ఇప్పుడు మన ఏది ఇది మధురా నగర్ పిఎస్ ఉంది, ఆ నుంచి కార్మిక నగర్ టు శ్రీరామ్ నగర్ ఈ రోడ్ల గుడిసెలుండే, దాదాపు మూడు వందల చిల్లర గుడిసెలుండే. ఆ గుడిసెలని జరిపించి డబుల్ బెడ్రూమ్లు ఇప్పించి స్వయంగా ట్రాన్స్పోర్ట్ ఛార్జ్లు కూడా ఆయన జేబు నుంచి పెట్టించి వాళ్ళందరినీ ఆడ మూవ్ చేయించి వాళ్ళ ఒక మంచి బ్రహ్మాండమైన రోడ్ వేయించి సూపర్ కాలనీ లాగా డెవలప్ చేసిండు అన్న. ఇక దానికంటే ఎక్కువ ఏం చెప్పగలుగుతామన్నా?
ఇప్పుడు మాగంటి గోపీనాథ్ ఎలా ఉండేవారు? వాళ్ళు అందుబాటులో ఉండేవారా అనుక్షణం? ఎందుకంటే ఏదైనా సమస్య వచ్చినప్పుడు సాధారణంగా గెలిచిన తర్వాత అందుబాటులో ఉండకుండా పోతుంటారు కదా.
ఎవరంటే లే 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 మీరు నైట్ టూ ఓ క్లాక్కి చేసిన, వన్ ఓ క్లాక్కి చేసిన, త్రీ ఓ క్లాక్కి చేసిన, ఇమీడియట్గా టూ త్రీ రింగ్స్కి కాల్ లేపేటోళ్ళు. ఏమైందమ్మా అంటే అన్న పలానా ఇట్లా ప్రాబ్లం వచ్చింది అన్న, పోలీసు వాళ్ళు ఇట్లా బండి ఆపిర్రు, చిన్న ప్రాబ్లం వచ్చింది, ఇమీడియట్గా రెస్పాన్స్ ఇస్తుండే. అగర్ ఆయనతో కాకపోతే డైరెక్ట్ వచ్చేసేటోడు పిఎస్కి, అంత మంచి వ్యక్తి ఉండే ఆయన. కానీ వాళ్ళు ఏం చేస్తాం, దురదృష్టం కొద్దిగా లేకుండా పోయిండు. ఇక ఏం చేయలేం, దేవుడు ఇష్టం, మంచోళ్ళనే తీసుకుంటాడు కదా దేవుడు.
కేసీఆర్ పది సంవత్సరాలు పరిపాలించారు తెలంగాణ రాష్ట్రాన్ని. ఏం చేసిర్రు అని అంటే ఏం చెప్తారన్న? తెలంగాణ రాష్ట్రానికి ఏం చేసిండు ఆయన? మేలు ఏం మంచి పనులు చేసిండు ఏంది
అన్న ఏం ఏం చేసిండంటే తెలంగాణ తెచ్చిండు అన్న, అదొకటి చాలు, తెలంగాణ తెచ్చిండు, పెద్ద మనిషి తెలంగాణ తెచ్చిండు. ఇంకా దానికంటే ఎక్కువ ఏం చెప్పాలన్నా?
అంటే కేసీఆర్ వల్లనే వచ్చిందా తెలంగాణ?
కేసీఆర్ లేకపోతే తెలంగాణ ఏడుందన్న. అందుకే కేసీఆర్కి తెలంగాణ బాపు అంటారు ఇవాళ.
ఎందుకు బాపు అంటే ఏందన్నా, చిన్న మాట కాదు. కేసీఆర్కి బాపు అనే బిరుదు వచ్చిందంటే ఆలోచించాలి. తెలంగాణ ప్రతి ఒక్క సీఎం ఉంటారు, ప్రతి ఒక్క రాష్ట్రంకి సీఎం అవుతారు, కానీ నా తెలంగాణ తెచ్చిన సీఎం అన్న అది. అందుకే ఏ కుల మతం లేదు, ఆయన ఆయన దగ్గర పోతే బ్లెస్సింగ్ తీసుకుందాం అనుకుంటారు పెద్ద మనిషికి. అది కేసీఆర్ అంటే అది.
అయితే ఇప్పుడు కాంగ్రెస్ పార్టీలో ఉన్నటువంటి వాళ్ళు నిన్న ఒక రోడ్ షో మీటింగ్లో ఒకవేళ జూబ్లీహిల్స్లో కాంగ్రెస్ పార్టీ ఓడిపోతే, కాంగ్రెస్ పార్టీని గెలిపించకపోతే సంక్షేమ పథకాలు ఆపేస్తాను, సన్నబియ్యాన్ని ఆపేస్తాను, ఉచిత కరెంటును ఆపేస్తానని చెప్పేసి కూడా ఆయన చెప్పినటువంటి మాటలు. దీన్ని పబ్లిక్ ఎలా తీసుకుంటున్నారు మీరు ప్రజల్లో ఉన్నారు?
చిన్న ఎగ్జాంపుల్ చెప్తానే, వైఎస్ రాజశేఖర్ రెడ్డి గారు ఉండే గతంలో, ఆయన ఏం పెట్టిండు, పిల్ల ఎవరికైనా ఆపరేషన్ ఎవరికైనా ఎమర్జెన్సీ ఏమైనా అయితే అది ఏం ఏమో ఆరోగ్యశ్రీ పెట్టిండు. కంటిన్యూ చేయాలి అన్న వైఎస్ఆర్. వైఎస్ఆర్ది ఉన్నప్పుడు కేసీఆర్ పెట్టలే, అదే కంటిన్యూ నడుస్తుందిగా. మళ్ళీ ఇవాళ ఈ సన్నబియ్యం ఎందుకు తీస్తారన్నా సన్యాసులా తీయనీకి? కంటిన్యూ చేస్తారన్నా. ఈ కేసీఆర్ ఆనాలు లేకుండా తీసేస్తా, ఓ హండ్రెడ్ ఫీట్ లోపలికి తోవేస్తా, మెడలు వేసుకుంటా, ఇవన్నీ కాదన్నా. ప్రభుత్వాన్ని నడిపియాలి, కొత్త కొత్త పథకాలు ఏమున్నాయి, సంక్షేమం ఏం తీసుకురావాలి, జనాలకి ఏది కావాలని ఆలోచించాలి. కానీ కేసీఆర్ ఆనాలు తుడిచిపేస్తా, సచివాలయం తీసేస్తా, ఇవంటే కావు. అది హైలీ పాసిబుల్ అన్న.
అంటే ఒక ముఖ్యమంత్రి హోదాలో ఉండి అలాంటి మాటల్ని అనవచ్చా?
అదే చెప్తున్నానా, ఆయన సీఎం. సీఎం అంటే ఎట్లా ఉండాలి? ఇప్పుడు నేను ఒక చిన్న గల్లీ లీడర్, చిన్న గల్లీ నాయకుడు, ఒక చిన్న బచ్చగాడిని, అట్లాంటి వాడిని వాళ్ళ సీఎం గురించి నేను మాట్లాడాల్సింది వస్తుంది. దాన్ని సిగ్గుచేటు అన్న. అది నిజంగా చెప్తున్నా, సిగ్గుచేటు. ఆయన అట్లా మాట్లాడ
ఇప్పుడు ముస్లిం ఓట్లు చాలా జూ జూబ్లీహిల్స్ నియోజకవర్గం ముస్లిం ఓట్లు, మైనారిటీ, క్రిస్టియన్ వీళ్ళందరూ ఉన్నారు. ఈ ఓట్లన్నీ కూడా ఏ పార్టీకి పడతాయి అనుకుంటారు? ఎందుకంటే నిన్న అజారుద్దీన్కి క్యాబినెట్ మినిస్టర్ ఇచ్చారు, మినిస్టర్ ఇచ్చారు కాబట్టి ఈ ముస్లిం ఓట్లు ఏమన్నా మళ్ళీ అవకాశాలు ఏమైనా ఉన్నాయా?
ఏం లేదన్నా, నేను కూడా ఒక ముస్లింనే అన్న, నేను కూడా ఒక ముస్లింనే. అట్లాంటివి ఎఫెక్ట్ ఏం లేదు. హజరుద్దీన్కి ఎందుకు ఇచ్చారన్న ఇన్ని రోజుల నుంచి ఇవ్వకుండా? ఇవాళ బై ఎలక్షన్ జూబ్లీహిల్స్లో జరుగుతుంది, మైనార్టీస్ మైనార్టీస్ లేవు, మైనార్టీస్ ఎక్కువ ఓట్ బ్యాంక్ ఉంది కాబట్టి చూపిద్దామనేసి అజరుద్దీన్ అది ఇచ్చాడు. అజరుద్దీన్కి కూడా తెలుసు అది. మళ్ళీ ఇన్ని సంవత్సరాల నుంచి ఇవ్వలే, టూ ఇయర్స్ దాదాపు టూ ఇయర్స్ అయిపోయింది కదా నా కాంగ్రెస్ వచ్చి. మళ్ళీ ఇన్ని రోజుల నుంచి ఒక ముస్లింకి ఎమ్మెల్సీ ఇవ్వలే
అంటే ఇప్పుడు అజారుద్దీన్కి క్యాబినెట్ ఇచ్చినాక కూడా ముస్లిం ఓట్లు ఎటు పడతాయని
అన్న. ముస్లిం ఓట్లు ఎఫెక్ట్ ఉండవు అన్న, బీఆర్ఎస్కే ఉన్నారన్న. ఇవాళ ఇది దోకా చేస్తుంది ఏంటంటే అజరుద్దీన్కి ఇవాళ మినిస్ట్రీ ఇచ్చి ముస్లిం ఓట్లు తిప్పుకుందాం అనుకుంటారు. పబ్లిక్కి తెలుసు ఇవాళ బై ఎలక్షన్ జరుగుతుంది జూబ్లీహిల్స్లో. ఈ జూబ్లీహిల్స్ కీలకమైన ఎలక్షన్ ఇది. ఈ ఎలక్షన్ గెలుస్తే రేవంత్ రెడ్డి టైట్ అయిఫిష్ అయిపోతాడని కూడా తెలుసు. దానివల్ల ఏం చేస్తుండంటే క్యాబినెట్లో ఒక సీట్ అనేది ఇచ్చిండు అంతే. పబ్లిక్ ఎవరికి అంత ఇది లేదు అజరుద్దీన్తో.
కాంగ్రెస్ పార్టీ వాళ్ళు ఏమంటారు అంటే గల్లీ పార్టీ బీఆర్ఎస్, మాది ఢిల్లీ పార్టీ కాంగ్రెస్ అని అంటారు. మీకు గల్లీ పార్టీ కావాలన్నా ఢిల్లీ పార్టీ కావాలన్నా?
ఎగిరి అన్న, మేము ఏడ ఉంటామన్నా? గల్లీలో ఉంటాం. గల్లీలో ఏం కావాలి మనకి? గల్లీలో సౌకర్యాలు కావాలి. ఈ నుంచి బాత్రూమ్ వచ్చిన ఢిల్లీ దాకా పోయేంత సోమత లేదన్నావు. ఫ్లైట్లు వేసుకొని ఢిల్లీకి పోయి వచ్చుడు ఖర్చులు, వచ్చుడు పోవుడు ఖర్చులు అవి వద్దు. ఈడ ఒక ఫోన్ చేస్తే కేసీఆర్ మనకు అందుబాటులో ఉంటాడు, లోకల్ కాబట్టి. అందుకే గల్లీ పార్టీ కావాలి, ఢిల్లీ పార్టీ వద్దు. ఒక గతంలో ఏంటంటే ఢిల్లీ పార్టీ ఉండే, ఇప్పుడు గల్లీ పార్టీ ఉంది. గల్లీ పార్టీయే కావాలి ఎవరికైనా కానీ, ఢిల్లీ పార్టీ ఎందుకన్నా?
ఎవరు గెలుస్తారంటారు ఇక్కడ?
హండ్రెడ్ పర్సెంట్ బీఆర్ఎస్ వస్తుందన్న, సునీతమ్మ గారు గెలుస్తారు.
ఎంత మెజారిటీతో వస్తారు?
నాకు తెలిసి దగ్గర దగ్గర థర్టీ థౌసండ్ ఏవో వస్తారు.